కేసా?
కేసంటే వదిన, వదినమ్మ.
రేయ్, ఇంకోసారి ఈ కాలేజ్ చుట్టుపక్కల అంటే అటు ఇటు ఎటైనా ఐదు కిలోమీటర్ల దరిదాపుల్లో నువ్వు నాకు కనిపించావో
కనబడినా నేను రానా, నేను పోతా.
రేయ్ రేయ్
అరే ఆడికి దొరికితే కోమానే ఊరు.
మొత్తానికి అతని ఇంట్లో సెటిల్ అయిపోయావన్నమాట.
ఇల్లు సెట్ అయింది, ఇంకా పెళ్లి సెట్ అవ్వాలి.
అప్పుడే పెళ్లి దాకా వెళ్ళిపోయావా?
పెళ్లి దాకా వెళ్ళటం ఏంటే, అసలు వెళ్ళిందే పెళ్లి కోసం.
ఇంకోసారి అతని గురించి బాగా ఆలోచించు.
అతని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకునేంత సీన్ మనకి లేదే.
సార్ ఆటో వేణుమా?
కామాక్షి చేనేత కాలనీకి వస్తావా?
పోలాం సార్.
నమస్కారం అండి.
సాంబడు ఎక్కడా?
జరీ కోసం చెన్నై వెళ్ళాడు, రాత్రికి వచ్చేస్తాను.
ఎప్పుడొస్తాడు? నీ పేరేంటమ్మా?
సంధ్య,
ఇక్కడేం చేస్తున్నావు?
మెడిసిన్ చదువుకుంటున్నాను.
మీ దేవురు?
హైదరాబాద్ అండి.
వంట చాలా బాగా చేసావమ్మా. మా సాంబడికి కూడా ఇలాగే చేసి పెట్టు.
తను ఒప్పుకుంటే జీవితాంతం వండి పెడతా.
నువ్వు సాంబార్ని ప్రేమిస్తున్నావమ్మా?
మామయ్య,
నాన్న సాంబా, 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 ఏమైంది సాంబా?
సాంబా, ఏంటమ్మా ఏమైంది?
సాంబడు.
ఎందుకు వచ్చావు?
బామ్మ నువ్వు ఎలా ఉన్నావో చూసి రమ్మంది.
బతికే ఉన్నానని చెప్పు, చావనని చెప్పు, చావనని చెప్పు. నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో.
రేపు పొద్దున్నే వెళ్ళొస్తా రామనాథం. ఇందాక ప్రేమిస్తున్నావా అని అడిగాను, ఇప్పుడు పెళ్లి చేసుకోమని అడుగుతున్నాను. ఎందుకంటే వాడు శివుళ్ళ గొంతులో విషాన్ని దాచుకు బతుకుతున్నాడు. వాడి గుండెలో నువ్వే అమృతం నింపాలి. అమ్మా, ఏడాది నుంచి ప్రతి క్షణం సాంబడి కోసం ఎదురు చూస్తున్నాం. వాడిని చల్లగా చూసి చల్లగా చేసి మనోరు తీసుకురా.
అన్నా, సాంబాడు దగ్గరికి వెళ్ళావంట కదా, ఎప్పుడు వస్తాడన్నా?
వస్తాడురా, త్వరలోనే వస్తాడు. ఈ కన్నీళ్లు వాడి చేత్తోనే తుడుస్తాడు. అమ్మగారు భోంచేశారా?
లేదు బాబు, మొన్న తిన్నదే మళ్ళీ తినలేదు.
అమ్మా
సాంబడు ఎలా ఉన్నాడు?
బానే ఉన్నా.
ఎప్పుడొస్తాడు?
ఆగస్టు పదిహేనుకి వస్తాడు.
అంటే పన్నెండు వందల గంటలు, డెబ్బై రెండు వేల నిమిషాలు. వాడే నేల మీద అడుగు పెట్టే రోజు కోసం, వాడు తెచ్చే వెలుగు కోసం ఎదురు చూస్తూ ఉంటా. వెళ్ళు, వెళ్ళు.
మీరు భోజనం చేయలేదని.
ఒరే, తలుపులు మూసే, పొద్దు పొడుస్తున్నట్టుంది.
అన్నా ఎక్కడ బాగున్నా
లోపల ఏడు ఊసలు, బయట ఏడు పెళ్ళాలు. అక్కడ కష్టంగా ఉంటుంది, ఇక్కడ సుఖమే సుఖం. రేయ్, నాకు లేని సిగ్గు మీకెందుకురా? తమ్ముడు ఎక్కడా?
తమ్ముడు హాస్పిటల్లో ఉండన్నా.
హాస్పిటలా? ఎందుకు? యారా నా తమ్మిని ఇప్పుడు కొట్టింది?
సాంబా అనేది తప్పేం లేదన్నా, వాడు కొడితే పాటలన్నీ పాడైపోతుందని చెప్పిన ఇన్లే, తప్పు మనోడిది.
వాడు ఎక్కడరా ఉంటాడే?
ఆడెక్కడుంటే మనకెందుకన్నా? నువ్వు గిట్ల పోతావా ఏంది? నీకు అసలే ఏడుగురు పెళ్ళాలు, నువ్వు కోమాలకు పోయినంటే వాళ్ళందరూ ఖాళీ అవుతారు.
వాడు ఇప్పుడు ఎక్కడ ఉంటాడు?
ఇదరు నువ్వు కూర్చో, నేను మాట్లాడదు కదా, నువ్వు కూర్చో. వీళ్ళు లేకుండా ఉంటే బాబు. అన్న సాంబార్ ఉండా? లేడుగా లేడుగా.
శ్రీరంగపట్నం వెళ్ళాడు.
అన్నా అన్నా ఆ లేడన్నా, మనం పోదాంపా, నేను తర్వాత వచ్చి మాట్లాడుతుంది.
யாரா அந்த பொண்ணு?
సాంబడి కేసన్నా. ఏ అసంటి ఏం చెప్పు, పోదాంపా, బండి తీరా.
రేయ్, அந்த பொண்ணை நீ தூக்கிட்டு வாங்கடா. నేను తీసుకెళ్తుందా ఆ సాంబగాడు వస్తాడు.
వస్తాడు.
వణకన్నా.
వణకం వణకం.
ఎందుకు నన్ను ఇక్కడ తీసుకొచ్చారు?
కలవరపడాదు, ఆ సాంబగాడు నీకోసం దా వస్తాడు. వాడు రావాలి, అప్పటి వరకు నీ ఇక్కడ ఉంటావు.
సిస్టర్ బాగున్నావా? ఏ ఏం చూస్తున్నావా? అటు తిరుగు. ఏ ఏం చూస్తున్నావా?
పోరిని చూస్తున్నా.
ఏ గుడ్లు మిగతా తిరగటు. అరే ఇది సాంబగాని కేసురా, ఆడు చూస్తే తుకుడాలు తుకుడాలు చేస్తాడు. సిస్టర్ తీసుకో సిస్టర్, అమ్మతోడు ఇది బ్రాండీ కాదు సిస్టర్, కామాక్షమ్మ గుడి దగ్గర పోయి తీసుకొచ్చిరా యాపిల్ జ్యూస్ మస్తు ఉంటుంది తాగు. నీకు ఇక్కడ ఏ ప్రాబ్లం రాదు సిస్టర్. సిస్టర్ నీకు పొగపడుతుందా సిస్టర్? వద్దులే సిస్టర్, నా జీవితంలో ఇంతవరకు నేను ఎవరిని సిస్టర్ అని పిలవలేదు సిస్టర్. సిస్టర్ సాంబకు మాత్రం నా గురించి బ్యాడ్గా చెప్పొద్దు సిస్టర్.
ఏ సాంబా అంటే భయమా?
భయమా? వచ్చా సిస్టర్, నీకు హైదరాబాద్ లో సనత్ నగర్ ఎడికేనా?
ఏ తెలుసు.
నన్ను సనత్ నగర్ సతీ అంటుండే, పబ్లిక్ నన్ను చూస్తేనే ఉచ్చలు పోస్తుండే. పోలీసు వాళ్ళతో చిన్న లొల్లై దాదాగిరి చేద్దామని కంచికొచ్చి ఈడబి వైట్ షర్ట్ వేసుకొని జీన్స్ పాయింట్ వేసుకొని రోడ్డు మీద పోతుంటే పబ్లిక్ పిషాబ్.
ఒక్క దినం సిస్టర్.
అண்ணா వణకం.
వణకం వణకం. రే లొల్లి చేయకుండా తీసుకోరా, మనకు లొల్లి అంటే పడది. ఏమరా తిరుగు మజా కనబడట్లేదు.
కోమాలో இருந்தண்ணே.
కోమానా? కామా అయినా పులి స్టాప్ అయినా కోమా అయిందిరా.
కోమా అంటే తెలివే ఉండదనా? సంవత్సరాలు సంవత్సరాలు మంచం మీద పనుకొని ఉంటారనా?
అచ్చా, మనం ఆ రజనీ గారికి ఇస్తే మూడు నెలలు పడ్డాడు గట్లనా?
అప్పుడిదానా?
అలా బొక్కలు కొట్టుకురు ఆడేస్తాడు. ఏ జరుగుబే ఎన్నా మచ్చి ఇందుకు నైట్ కాక కాక పడదికి పోలమ్మా. టమాటాలు మస్తున్నారే దానిలో కర్రగా మొత్తం తీసుకోండి తీసుకోండి. ఏమ్రో గురికాయలు చూస్తున్నాేమ్రో? సనత్ నగర్ సత్య ఎరికేనా? ఈడ కంచెలో కొడితే ఆడ కాచి కూడా భయపడతావు. నెత్తి తిప్పు నెత్తి తిప్పు నెత్తి తిప్పు. ఆరు నెలలు బయట ఏం జరుగుతుందో ఎరకలే. కోపా లేచి చూసి మణిగారి దగ్గర పనికి చేస్తా. అది తిరుగురా సిస్టర్, నువ్వు మాత్రం సాంబకు నా గురించి మంచిగా చెప్పాలి. ఈసారి కొట్టిననుకో.
మణిగారు ఎక్కడ ఉన్నారు?